మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల ఏడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా సెలవిచ్చున్నదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. రెండు రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. మానవపరంగా ఇది అసాధ్యమే, అయితే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. చడీ చప్పుడు లేకుండా కనిపించని వైపు నుంచి అసాధ్యమనుకున్న మార్గంలో ఆ రాత్రిలో నీళ్లు వరదలా వచ్చేశాయి. తెల్లవారినప్పుడు స్వచ్ఛమైన నీళ్లతో ఆ లోయంతా నిండింది. ఎర్రటి ఆ ఏదోము కొండలు సూర్యకాంతిలో ప్రతిబింబించినాయి. మన అపనమ్మకం ఎప్పుడూ ఏదో ఒక సూచక క్రియ కనబడాలని చూస్తుంటుంది. మతం అంటే అదేదో అలజడి కలిగించే తతంగంలా ఉండాలని చాలామంది అభిప్రాయం. మతపరంగా ఏవేవో మహత్కార్యాలు జరుగుతూ ఉంటేనే అది సరైన మతం అనుకుంటారు కొందరు. కానీ విశ్వాసంలో ఘన విజయం ఏమిటంటే ఊరకుండి ఆయన దేవుడని తెలుసుకోగలగడమే. విశ్వాస విజయమేమిటంటే దాటరాని ఒక ఎర్ర సముద్రం ఒడ్డున నిలబడి ఊరక నిలబడి ప్రభు ఇవ్వబోయే రక్షణను చూడు అంటున్న దేవుని మాటల్ని వినడమే. ముందుకి సాగిపో అనే మాట వినబడగానే మరే విధమైన చప్పుడు సూచన లేకపోయినా మన పాదాలు తడిసిన మొదటి అడుగు సముద్రంలోకి వెయ్యడమే. నడిచిపోతూ ఉంటే సముద్రం రెండుగా చీలి అగాధ జలాల్లో గుండా దారి ఏర్పడుతుంది. మీరు ఇంతకుముందు ఏదైనా దైవ సంబంధమైన మహత్కార్యాన్నో స్వస్థతనో కనులారా చూసి ఉన్నట్టయితే మిమ్మల్ని నిజంగా ఆశ్చర్యపరిచినది ఆ నిశ్శబ్దమే. ఏ హడావుడి లేకుండా మౌనంగా మామూలుగా ఆ వింత జరిగిపోయిన తీరేనని నిస్సందేహంగా చెప్పగలను. అక్కడ ఆడంబరం కానీ కళ్ళు మిరుమిట్లు గొలిపే సన్నివేశాలు కానీ లేవు. మన సర్వశక్తుడైన దేవుని సన్నిధిలో శూన్యమైపోయిన హృదయంతో నిలబడి ఇదంతా చేయడం ఆయనకి ఎంత తేలికైన పనో, ఎవరి సహాయమూ లేకుండా ఎంత సునాయాసంగా చేయగలిగాడో తలుచుకున్నాము. విశ్వాసం ప్రశ్నించదు, లోబడుతుంది అంతే. సైనికులంతా కలిసి గుంటలో త్రవ్వారు. నీటిని మాత్రం పైకి తెచ్చేది మానవాతీతమైన శక్తి. ఇది విశ్వాసాన్ని పురుగొల్పే పాఠం.
ఆత్మీయమైన ఆశీర్వాదం కోసం వెతుకులాడుతున్నావా? గుంటలు త్రవ్వండి, దేవుడు వాటిని నింపుతాడు. మనం ఊహించిన స్థలాల్లో ఊహించని రీతుల్లో ఈ అద్భుతాలు జరుగుతాయి. కనిపించేదాన్ని బట్టి కాక విశ్వాసాన్ని బట్టే పనులు చేసే స్థితికి రావాలి. వర్షం కానీ గాలి కానీ లేకపోయినా దేవుడు గుంటల్లో నీళ్లు నింపుతాడని ఎదురు చూడగలగాలి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, నీ వందనములు స్తోత్రములయ్యా. ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. విశ్వాసం అనేది ప్రశ్నించదు, అది కేవలం లోబడుతుందని ప్రభు. అంతేకాకుండా అది కనిపించే వాటిని బట్టి కాదు కానీ నిన్ను బట్టే విశ్వాసం అనేది ఉంటుందని చెప్పేసి ప్రభువా ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం తండ్రి. దేవా, మేము నీ వైపు చూస్తూ నువ్వు అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దేవుడు అయ్యా, అసాధ్యాలని అలవాటుగా చేసుకునే దేవుడు అయ్యా. ప్రభువా, నీకు సమస్తమును సాధ్యమే తండ్రి. మేము నీ యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి విశ్వాస జీవితంలో ముందుకు నడిచే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఎవరెవరైతే ఈ దినం వర్తమానం వింటున్నారో ప్రభువా, ఆ వర్తమానం వింటున్న వారి హృదయంలో ఎలాంటి అవిశ్వాసం ఉందో ఆ అవిశ్వాసాన్ని యేసు క్రీస్తు నామములో తొలగిపోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా కనిపిస్తున్న వాటిని బట్టి వారు విశ్వాసం ఉంచుతున్నారు కానీ ప్రభువా, అయా నీ వైపు చూస్తూ నిన్ను బట్టి వారి యొక్క ఆత్మీయ స్థితి ఉండటానికి సహాయం చేయమని దేవా, బలహీనమయ్యా నీవే మా యొక్క బలహీన స్థితిలో నువ్వు బలపరచమని వేడుకొంచు. ఈ ఈ దినాన్ని నీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.